ఇది మంచి ప్రభుత్వం, మంచి నాయకుడి పరిపాలనలో ఈ ఆంధ్ర రాష్ట్రం మరో సువర్ణ ఆంధ్రాగా తీర్చిదిద్దుకోబోతుంది. ఈ రాష్ట్రానికి అంటే సపరేట్ అయిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మూడవ ముఖ్యమంత్రి ఈ ఆంధ్ర రాష్ట్రానికి. అంటే 2014 నుండి 19 దాకా అమరావతిని నిర్మించుకోవడంలో కానీ, అలాగే ఇంకా అనేక సంక్షేమాలు, కియా ఫ్యాక్టరీ రావడం కానీ, మనకి ఇక్కడే సత్యవేడులో శ్రీ సిటీలో అనేక కంపెనీలు, మహేంద్ర, పెప్సీ చెప్పుకుంటా పోతే వందల కంపెనీలు వచ్చి ఉద్యోగాలు వచ్చాయి. అలాగే 14 నుండి 19 తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత 5 రోజుల నుండి చూస్తున్నారు, తిరుపతి తిరుమల దేవస్థానాన్ని కూడా భ్రష్టు పట్టించారు. ఇవాళ నివేదికలో అవును ఆ లడ్డుల్లో కలిపినది కల్తీ గీ అని చెప్పి, ఆయిల్ అని చెప్పి ఒక నివేదిక రిలీజ్ చేయడం జరిగింది కేంద్ర హోంశాఖకి. అంటే సాక్షాత్తు ప్రసాదాల్లో కూడా కల్తీ చేసిన ఈ కల్తీ ప్రభుత్వాన్ని మీ అందరి సహకారంతో 11 సీట్లకు పరిమితి అయ్యింది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి 93% అంటే 164 సీట్లు ఇచ్చి అపూర్వమైన విజయాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఏవైతే మేము 6 హామీలు ఇచ్చామో వాటిలో మొదటి హామీ పెన్షన్ 7,000 రూపాయలు మీ అందరికి అందిందా లేదా? పెన్షన్ వచ్చిందా? పెన్షన్ 3,000 వస్తా ఉన్న పెన్షన్ 4,000, 4,000 ఉంటుంది, 3,000 యాడ్ చేసి 7,000 ఇచ్చారా? ఇచ్చారు కదా అందరికి పెన్షన్ 7,000. పెన్షన్ ఎవరెవరికి ఇచ్చారు? చేతులు ఎత్తండి. ఓకే, చాలా తక్కువ మందికి వచ్చింది. ఎందుకంటే ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ తెలుగుదేశం అని చెప్పి భావించి వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం లేదు కాబట్టి తీసేశారు. రానున్న నెల రోజుల్లో ఎవరికైతే సక్రమంగా పెన్షన్ అందాలో వాళ్ళందరికీ పెన్షన్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ నేను తీసుకుంటాం. అలాగే దీపావళి రోజు ఉచిత సిలిండర్లు ప్రమాణం చేసిన ప్రకారం మీ అందరికీ ఉచిత సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది వచ్చే దీపావళి రోజు. అలాగే రైతులందరికీ కూడా సంక్రాంతి రోజు 14,000 రూపాయలు అంటే 20,000 రూపాయల రైతు భరోసా ఇస్తామని చెప్పాం. కేంద్రం 6,000 రూపాయలు సంక్రాంతి లోపల 2,000 2,000 2,000గా మీ ఖాతాలో జమ అవుతుంది. 14,000 రూపాయల సంక్రాంతి రోజు మన స్టేట్ గవర్నమెంట్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా రైతులకి ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా వేయడం జరుగుతుంది. అలాగే ఇంకా అనేక మేము ఏవైతే ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చామో వాటన్నిటినీ అంచెలంచెలుగా ఒక సంవత్సరం పూర్తయ్యే లోపల మా ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఏదైతే మీకు అందరికీ హామీ ఇచ్చామో ఆ హామీని నిలుపుకునే బాధ్యత మా అందరిపైన ఉంది. మా అధినాయకుడు దానిపైనే ప్రణాళికలు రచిస్తున్నారు. సో ఒక నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ రాష్ట్ర ప్రజలకి ఏం చేయాలి, చదువుకున్న బాలికలకి ఉద్యోగాలు, చదువుకునే వారి కోసం పాఠశాలలు, అనేక సంక్షేమాలను కూడా సిద్ధం చేశారు. ఇది కేవలం 100 రోజుల కార్యక్రమం. ఈ 100 రోజుల కార్యక్రమంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది వచ్చుంటే మీ భూములంతా అతని పేరుపైకి వెళ్ళిపోయేవి. అన్ని తాకట్టు పెట్టడానికి అతని చిరునామా బొమ్మలు ఉండాలి కాబట్టి పొలంలో కూడా ఆయన బొమ్మ ఉంటుంది, పుస్తకం పైన ఆయన బొమ్మ ఉంటుంది. ఎవరిది? అలా వస్తాడు కదా, ఎవరు? నా పేరే ఉంటుంది, నాకు జీసీ అని ఉంటుంది, గురజాల చెన్నకేశవుల జగన్మోహన్. ఆయన వైఎస్ జగన్మోహన్. ఒక ఎర్రి నవ్వుతూ వస్తాడు. అర్థమైనా? మీ ఆస్తులంతా కొట్టేయడానికి. కాబట్టి మీ అందరి ఆశీస్సులతో మీ భూములు మీ తల్లిదండ్రులు మీ తాతలు ఇచ్చిన ఆస్తి మీదే. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఇంకా అనేక సంక్షేమాలు ఏవైతే చేశామో వాటన్నిటినీ కలపత్రాల ద్వారా మీ ఇంటికి తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే సెక్రటరేట్ అధికారులు మీ దగ్గరికి తెస్తారు. ఇప్పుడు మన ఎంపీ గారు ఇది మంచి ప్రభుత్వాన్ని ఉద్దేశించి మీ అందరికీ మేము ఏం చేసినాం, ఏం చేయబోతాం. ఎంపీ గారు కూడా ఢిల్లీ నుండి పార్లమెంట్లో అనేక రకాలుగా చిత్తూరు నియోజకవర్గానికే కాదు చిత్తూరు జిల్లాకే అనేక ఫ్యాక్టరీలు తేవడం కూడా జరుగుతుంది. వారు ఇప్పుడు మీ అందరినీ ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.